దాని మీద ఒక వన్ రాజమౌళి గారిని చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము మెమరీ నెంబర్ వన్ ప్లీజ్ ఏం లేదండి పాటలతో దేవి గారు వైరల్ చేస్తే మేము మాటలతో వైరల్ చేయాలని మా కోరిక అంతే ఏదో ఒకటి వైరల్ అవ్వాలి జూలై ఎయిటీన్త్ మెమరీస్ చెప్పాలి బట్ మగది రానుగానే నాకు వచ్చేది పీటర్ మాస్టర్ యాక్సిడెంట్ అది క్రేజీ గా హీస్ షార్ట్ ఓకే అయిన తర్వాత పైకెక్కి ఎక్కి बैक मेज के अंदर पड़े अंदर की टेंशन बैठे डू इट्स लाइक नॉट अ गुड मेमोरी बट अ मेमोरी दैट यू कैन फॉरगेट या बट इट्स गुड दैट ही इज हेल एंड हेल्दी यस सर ओके नेक्स्ट पिक्चर प्लीज ईद दिस सिम्हाद्री सिम्हाद्री ओ माय गॉड स्टूडेंट नंबर 1 ना सिम्हाद्रिया एदी स्टूडेंट नंबर 1 है మొన్న ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ స్పాట్ లోకి వెళ్ళి నేను తారక్ మళ్ళీ రిక్రియేషన్ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నా అది గుర్తొస్తుంది సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఓ రాజమౌళి గారి బెస్ట్ ఫిల్మ్ అని అడిగితే చాలా మై బెస్ట్ ఫిల్ అని రాజమౌళి గారు చెప్పేశారు సూపర్ కామెడీ సీన్ సై విల్ ఆల్వేస్ బిరీ ఫాండ్ మెమరీ ఫర్ మీ బికాస్ అంటే సింహాద్రి తర్వాత మా సినిమాలే తీస్తారు మా సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త తీసుకొచ్చి దట్ ఎక్స్పెరిమెంటేషన్ హెల్ప్ మియర్ లాట్ అంటే ఒక మోస్ట్ పడక్కర్లేదు మనం నచ్చినట్టు సినిమాలు తీయొచ్చు కన్విక్షన్తో అని సినిమా సార్ మీరు ఏ ఆటని తీసుకొచ్చినా ఏ ఇన్సెక్ట్ని తీసుకొచ్చినా దాంతో పాటు తీసుకొని వస్తారు కాబట్టి మేము ఏం జరుగుతుంది రాజమౌళి గారు తీసే స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా ఏ బిర్యానీ ఓకే సో ప్రభాస్ గారు మంచి ఫుడ్ అని మనకు తెలుసు ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా ఎనీ మోర్ పిక్చర్స్ వన్ మోర్ పిక్చర్ ద లాస్ట్ పిక్చర్ ప్లీజ్ సో స్టూడెంట్ వన్ సినిమాతో ఎంటర్ అయి డైరెక్టర్ గా నంబర్ వన్ డైరెక్టర్ గా ఎదిగినటువంటి మా రాజమౌళి గారికి సాధన స్వాగతం పలుకుతూ ఉన్నాము అండ్ ఇప్పుడు బిగ్ టికెట్ లాంచ్ చేయడానికి వారిని వేదిక మీదకి రాజమౌళి గారు ప్లీజ్ కమౌండ్